భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Parkala మండలం మ‌ల్ల‌క్క‌పేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరంలో పర్కాల MLA Revuri Prakash Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పుట్టిన ఊరికి, తల్లిదండ్రులకి, ప్రజలకి రుణం తీర్చుకునే విధంగా దొమ్మటి సాంబయ్య కొడుకు, కోడలు, వారి యొక్క మిత్రులు వివిధ శాఖలలో పనిచేస్తున్న డాక్టర్లను తీసుకొచ్చి ఉచిత వైద్యాన్ని నిర్వహించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు ఉచిత వైద్యం, ఉచిత విద్య అందుబాటులో ఉండే విధంగా వివిధ వృత్తులలో ఎదిగిన వారు వారి యొక్క ఊర్లలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజల ఆశీస్సులు పొందాలన్నారు.
పరకాల మండలము మలక్పేట విలేజ్లో ఈరోజు ఇక్కడ వైద్య శిబిరము నిర్వర్తించడము, మరీ ముఖ్యంగా ఈ గ్రామ బిడ్డడైన దొమ్మటి సాంబయ్య గారి కొడుకు కోడలు డాక్టర్ ప్రసన్న, అదేవిధంగా డాక్టర్ రాజేశ్వరి గారు, దొమ్మటి ప్రసన్న, దొమ్మటి రాజేశ్వరి గారు వాళ్ళ యొక్క స్నేహితులతోటి, అంటే వివిధ నిష్ణాతులైన వైద్యులను హార్ట్ దగ్గర నుండి మొదలు పెడితే జనరల్ ఫిజిషియన్స్ వరకు కూడా అన్ని రోగాలకు సంబంధించిన డాక్టర్లను, అది కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని తీసుకొచ్చి ఇక్కడ వైద్య శిబిరం నడపడం అనేది చాలా ప్రోత్సాహకరమైన విషయము, సంతోషకరమైన విషయము. వీళ్ళని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని నేనేమంటున్నానంటే దగ్గర దగ్గర ప్రతి మండలంలో వైద్య వృత్తిలో లేదు లేదన్నా పది పదిహేను మంది ఉండి ఉంటారు. అంటే అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామం, సొంత గ్రామంతో పాటుగా చుట్టూ ఉన్న ఒకటి రెండు గ్రామాలను కూడా అడాప్ట్ చేసుకొని ఈ విధమైన వాటి వైద్య శిబిరాలు నిర్వర్తిస్తే తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, అదేవిధంగా తను పుట్టిన ప్రాంతానికి కూడా ఒక పేరు గౌరవం తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. ఇదొక స్ఫూర్తిగా తీసుకొని ఇతరులు కూడా ఆ విధంగా ముందుకు వస్తారు కావచ్చు. వాళ్ళ పబ్లిక్ సర్వీస్లో చూస్తే మనం ఒకటి ఒకటి ఎడ్యుకేషన్, ఒకటి హెల్త్, రెండోది వాళ్ళ మనకు బాధ్యకరమైందంటే లీగల్, ఇవి కూడా పబ్లిక్ చాలా అవసరం ఉంది. సో ఆ ప్రాంతం ఉన్న వాళ్ళు ఈ మూడు వాటికి సంబంధించిన విద్యావేత్తలు, ప్రొఫెషన్స్ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఈ మూడు రకాల భాగస్వామ్యం తీసుకునే వాళ్ళను నేను మీ ద్వారా వాళ్ళకు ఒక పిలిపిస్తున్నాను. వైద్య శిబిరాలు కానీ, లేదా లీగల్ సహకారం కానీ, అదేవిధంగా విద్యాపరమైన అవేర్నెస్ అలాంటివి కానీ చేయాలి అని చెప్పి నేను ఈ ద్వారా మీ ద్వారా వారికి కూడా నేను పిలిపిస్తున్నాను. Thank you.